అందరికీ నమస్కారం. Welcome to SRK news. ఇది ఆసుపత్రి ప్రాంగణమేనా అని డాక్టర్పై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు. కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి మండలం అన్నదేవరపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఆస్పత్రి ఆవరణం చూసి అగ్గిమీద గుగ్గిలమయ్యారు. రోగాలతో ప్రజలు ఆస్పత్రికి రావాలంటే భయపడే విధంగా ఆస్పత్రి ఆవరణముందని, పాములు తదితర విషపురుగులు తిరగడానికి అనుకూలంగా ఉందన్నారు. ఆస్పత్రి ప్రాంగణం మొత్తం పిచ్చి మొక్కలతో నిండిపోయి ఉందని, పలుగు పారా తీసుకురండి, నేనే శుభ్రం చేస్తాను అంటూ కొంతమేర గడ్డిని స్వయంగా ఆయనే చెక్కి శుభ్రం చేశారు. ఆయనతో పాటు నాయకులు తలో చెయ్యివేసి శుభ్రతలో పాలు పంచుకున్నారు. అక్కడే ఉన్న డాక్టర్ని పిలిచి, ఇది హాస్పిటల్ ప్రాంగణమే అంటారా అని ప్రశ్నించారు. ఎమ్మెల్యే అడిగిన ఏ ఒక్క ప్రశ్నకి డాక్టర్ వద్ద సమాధానం లేకపోవడం గమనార్హం. అనంతరం ఈవోపీఆర్డీ వీరన్నతో మాట్లాడుతూ ఎన్ఆర్ఈజీఎస్ నిధులుగాని, పంచాయతీ, మండల పరిషత్ నిధులుగాని ఉపయోగించి ఆస్పత్రి ఆవరణ శుభ్రపరచాలని ఆదేశాలు జారీ చేశారు.
ఎన్ఆర్జీఎస్ వాళ్ళు చేయకపోతే ఈ పంచాయతీ నుంచి చేపించండి.
అలాగే సార్.
ఈ పంచాయతీ ఫండ్స్ పెట్టి చేపిస్తాను.
నేను చేయిస్తాను.
నాకు ఇమీడియట్ గా 2 రోజుల్లో నాకు ఫోటోలు తీసి వీడియో తీసి పంపించండి.
ఓకే.
2 డేస్ లో కంప్లీట్ అవ్వాలి.
అలాగే సార్.
రేపు రెండు కంప్లీట్ అవ్వాలి.
అలాగే సార్.
ఏంటి హాస్పిటల్ ఉంది, అలా మొక్కలు కూడా పెంచుకోవట్లేదు ఇక్కడ. మీరు ఇంత కాంపౌండ్ ఉండి ఇంత ప్లేస్ ఉంటే మీరు మొక్కలు పెంచుకోవద్దు ఇక్కడ.